మీ అబ్బాయికి అమ్మాయికి ఎంత ఏజ్ గ్యాప్ ఉంటుంది? వయసు ఎంత పెద్దది ఆవిడ?
ఆ అమ్మాయికి ముప్పై ఎనిమిది దాకా ఉన్నాయి మేడం, నలభై దాకా ఉంటుంది వయసు.
ఓ నలభై ఏళ్ళ అమ్మాయి, మీ అబ్బాయి వయసు ఎంత ఉంటుంది?
ఇరవై మూడు వెళ్ళిపోయి ఇరవై నాలుగు అయిన తర్వాత. చిన్న పసిోడు మేడం, బీటెక్ అయిపోయింది, టీసీఎస్ లో జాబ్ వచ్చింది. సిఎస్ఎస్ గ్రూప్.
ఎక్కడ పసోడు? పసోడు పనులు చేయట్లేదుగా మీ అబ్బాయి. ఎంతకాలం అయ్యిందంట అసలు పరిచయం ఎప్పుడు ఏమన్నా తెలుసా మీకు?
తెలియదు మేడం, ఆరు రెండేళ్ళు అని చెప్తున్నారు, మనకు తెలియదు. వాడికి వశీకరణ చేసిందే ఏమో మాకైతే తెలియదు. పెద్ద అబ్బాయి నిస్కారం జరిగితే అది కూడా చెడగొట్టాలని వాళ్ళిద్దరు ఫోన్లు చేశారు మేడం అక్కడికి.
ఇంతకీ అమ్మాయికి పెళ్ళయి పిల్లలు ఉన్నారా?
మళ్ళీ
నిజమేనా?
ఇద్దరు పిల్లలు ఉండరు అమ్మాయికి.
భర్త ఏమయ్యాడు? ఫస్ట్ భర్త?
భర్త ఫస్ట్ భర్త చనిపోయాడంట.
నమస్తే, welcome to Adalat with Advocate Ramya. నేను మీ యాంకర్ రీనా. మీకున్న సమస్యలకి తనదైన శైలిలో పరిష్కారాలను చూపుతూ మీ యొక్క కుటుంబాల్లో వెలుగులు నింపుతున్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఆకుల రమ్యకుమారి గారు. మరి మేడం ఉన్నారు, పలకరిద్దాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే రీనా, బాగున్నానే.
రైట్. సో ప్రతిసారి లాగానే ఒక సమస్యతో కాలర్ రెడీగా ఉన్నారు. మరి వాళ్ళ యొక్క సమస్య ఏంటో అడిగి తెలుసుకుందామా?
షూర్ రీనా, చెప్పండి.
హలో,
హలో నమస్తే మేడం,
నమస్కారం అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మాది దగదర్తి మండలం మేడం, మామూలు నెల్లూరు జిల్లా, కావలి తాలూకా.
ఓకే, మీ పేరు?
నా పేరు బాబు, బాడుగుడిపాడు గ్రామం.
ఓకే బాబు గారు, రమ్య మేడం గారు ఉన్నారు.
చెప్పండి.
మీ యొక్క సమస్య ఏంటో చెప్పండి రమ్య రమ్య మేడం గారు.
సరే సరే.
బాబు గారు చెప్పండి సార్.
మాది ఏం ప్రాబ్లం లేదు మేడం. మామూలుగా అబ్బాయి తేజ అనే అబ్బాయి బీటెక్ చేశాడు మేడం.
ఎవరు?
మా అబ్బాయి చిన్న అబ్బాయి.
మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు పిల్లలు మేడం.
మీ అబ్బాయి పెద్ద అబ్బాయా?
ఆహా, పెద్ద అబ్బాయికి మ్యారేజ్ నెల్లూరులో వనంతోపు దగ్గర నిశ్చితార్థం జరిగింది మేడం. ఆ రోజు కూడా వచ్చాడు చిన్న అబ్బాయి. బెంగళూరులో టీసీఎస్లో జాబ్ చేస్తున్నాడు మేడం.
మీ రెండో అబ్బాయి టీసీఎస్లో జాబు.
జాబ్ చేస్తున్నాడు మేడం. చిన్న అబ్బాయి వచ్చి, పెద్ద అబ్బాయి వచ్చి నెల్లూరు హైదరాబాద్లో వచ్చి లింగంపల్లి కాడ వ్యాపారం పెట్టారు, వాటర్ బాటిల్.
ఓకే,
మేము ఏదో కష్టం చేసుకొని కూలీనాలు చేసుకొని మా బిడ్డలను చదివించాం మేడం.
very good.
చదివించిన తర్వాత టీసీఎస్లో జాబ్ చేస్తుంది మేడం. సరే అన్ని తెచ్చి ఇంటి మీద లోన్ కూడా పెట్టి తెచ్చిచ్చాను మేడం, బిడ్డల కంటే ఎక్కువ అని.
ఎంత లోన్ పెట్టారు సార్?
ఇంట్లోనే ఐదు లక్షలు పెట్టాను మేడం.
అబ్బా.
ఇంట్లోనే ఐదు లక్షలు పెట్టి ఆ అబ్బాయిని చదివించాను మేడం. మామూలుగా ఆ అబ్బాయి అయిపోయిన తర్వాత జాబ్ తెచ్చుకొని బాగానే ఉండింది. విజయనగరం జిల్లా ఎరిమిల్ల అనే దగ్గర అక్కడ అమ్మాయి ప్రజ్ఞ ఒక భర్త కూడా చనిపోయాడంట. ఆ అమ్మాయి ఒక పాప కూడా సంసారానికి వచ్చింది. చిన్న పాప మళ్ళీ ఒక పదేళ్ళు దాకా ఉంది చిన్న పాపకి.
ఆ అమ్మాయి సెల్లో చాటింగ్ చేసి చూశాడంట మేడం వీడు.
అమ్మాయి ఎక్కడ? మీరు చెప్తున్నది ఆంటీ కదా?
అంటే ఆమె ఆమె మనకు తెలియదు కదా మేడం, చదువు లేని వాళ్ళం కదా మేము.
ఓర్ని! ఒక ఆంటీని తగులుకున్నాడా మీ అబ్బాయి?
ఆ ఆంటీని తగులుకున్నాడు మా ఫేస్బుక్ లో చూసి.
అబ్బబ్బా! ఆ!
వాడికి వశీకరణ చేసింది ఏమో మాకు అది తెలియదు. పెద్ద అబ్బాయి నిస్తారం జరిగితే అది కూడా చెడగొట్టాలని వాళ్ళిద్దరు ఫోన్లు చేశారు మేడం అక్కడికి.
అయ్యయ్యో! ఆ!
అక్కడ చేసిన తర్వాత ఆ అమ్మాయి ఎంసీ చేసింది, ఉద్యోగం వస్తుంది మేడం మహేంద్ర కంపెనీలో అమ్మాయి కూడా.
ఆ!
అది చేసిన తర్వాత ఇంత దూరం వాళ్ళకి ఫోన్ చేశారు కదా అని చెప్పని మేము ఏడెనిమిది మంది పోయాం. మేము ఆడ పోతే బేబీ నన్ను చేసుకుపోతారు, బేబీ నన్ను చేసుకుపోతారని మా అమ్మ పని కూడా వదిలిపెట్టేసి ఆ అమ్మాయి వెంటపడి వెళ్తున్నాడు మేడం వాడు.
అయ్యయ్యో! ఆ!
వశీకరణ అనేది అది ఏదో చేసేసిందంట, ఏం చేసిందో మాకు అది తెలియదు మేడం.
కాదండి. ఫేస్‌బుక్‌లో పరిచయం ఎంతకాలం అయ్యిందంట అసలు పరిచయం ఎప్పుడు? ఏమన్నా తెలుసా మీకు?
తెలియదు మేడం, ఆరు రెండేళ్ళు అని చెప్తున్నారు, మాకు తెలియదు పూర్తిగా.
మీ పెద్దబ్బాయికి మ్యారేజ్ ఎప్పుడు అనుకున్నారు?
కంపెనీలో ఈ పెద్ద అబ్బాయిగా మనం ఫిబ్రవరిలో జరగాల్సింది మేడం.
ఆ! అవల. వీళ్ళ ఫోన్‌ల వల్ల.
అవలా ఆ ఫోన్ల వల్ల వాళ్ళు కాలేదు, ఇది కానీ ఏదో ఒకటని వాళ్ళు చేశారు కొత్త ప్రోగ్రాము, అందువల్ల ఆగిపోయారు మేడం.
ఆ!
ఆ అబ్బాయిని మళ్ళీ నేను ఎమ్మెల్యే దగ్గరికి పోయి చిన్నగా తీసుకొచ్చి తీసుకొచ్చాను మేడం.
కాదండి. ఇప్పుడు మీ పెద్దబ్బాయి ఆహ్, ఇక్కడ హైదరాబాద్‌లో ఎక్కడో బిజినెస్ చేసుకుంటున్నాడు చిన్నది. మీకో మంచి సంబంధం మీ పెద్దబ్బాయికొస్తే మీరు మాట్లాడదాం అనుకున్నారు. ఆళ్ళకి మీ రెండో అబ్బాయి, ఆ రెండో అబ్బాయి యొక్క గర్ల్ ఫ్రెండ్ ఆంటీ ఎవరైతే ఉన్నారో ఈ ఎందుకు మ్యారేజ్ సంబంధం చెడగొట్టాలని ఎందుకు అనుకున్నారు?
మాట్లాడే ఆమె
ఏం చెప్పారంట వాళ్ళకి?
వాళ్ళకి ముగ్గురు ఆడపిల్లకాయలు మేడం, ఒక అబ్బాయి.
ఆ!
వాళ్ళకి ఇంక రెండు పాపలు ఉంటే ఆ పాపలు కూడా బాగుండ్రు, నేను మా అన్నది బాగుంది నాకు నా మీద అని చెప్పాడంట ఇన్ని ఫోటోలు తీసుకోపోయిన తర్వాత ఆ అమ్మాయికి.
అర్థం కాలా.
ఈ ఫోటోలు పెళ్లి నిశ్చితార్థానికి వచ్చాడు కదా అబ్బాయి, అవి వచ్చిన తర్వాత ఇంకిద్దరు పాపలు ఉండరు, వాళ్ళ నేను చేసుకున్న బాగుండేది అది ఇది అని చెప్పాడంట ఆ అమ్మాయితో, వాడు ఉంచుకున్న ఆంటీతో.
అవును. ఆ! ఓకే.
అది నువ్వు ఇంక ఇక్కడ వెళ్ళిపోతే వాడు ఇంకా ఆ పసి మొలకన అక్కడ వెళ్ళిపోతాడని లెక్కలో వాడికి ఏదో వశీకరణ చేసేసినట్టుగా ఆ అమ్మాయి ఏంటంటే బేబీ బేబీ అంటే ఆ అమ్మాయి ఎంట పడి వెళ్తున్నాడు, కానీ మా ఎంట రావటంలో వాడు
ఓకే. ఉంచుకున్న అమ్మాయి ఎనకాల ఎళ్ళాడు.
వెళ్తున్నాడు.
ఆ!
మళ్ళీ మేము ఇక్కడ తీసుకొని వచ్చి ఎమ్మెల్యే దగ్గరికి పోయి తీసుకొని వచ్చి
కాదు సార్. ఇప్పుడు ఇంతకీ సంబంధం ఏమైంది? సంబంధం వాళ్ళకేం చెప్పాడు?
సంబంధం వాళ్ళకి ఏముంటుందంటే మీరు అదేదో ఒకటి ఒకటించుకోండి అప్పుడు ఇస్తాం, పెద్ద అబ్బాయి గురించి ఏం ప్రాబ్లం లేదు కదా ఇస్తామని చెప్తున్నారు మేడం.
రెండో అబ్బాయికి కూడా స ఇస్తారా వాళ్ళు?
రెండో అబ్బాయికి ఎట్టేస్తారు మేడం, వీడికి వీడిది ఏదో ఓకే అయితే కదా, వాడు ఉద్యోగం చేసుకోండి కాబట్టి ఇస్తారు. వాళ్ళు కొంచెం పేదవాళ్ళే, మా ఇంటోళ్ళే ఇస్తారు.
హ్మ్.
వీడి వీడి మంచోడు కాకపోయినా ఇట్టుండే ఎట్టేస్తారు మేడం. అది కదా
పెద్దబ్బాయికి ఇవ్వడానికి ఓకేనా వాళ్ళు?
పెద్ద అబ్బాయికి ఇయటం ఓకే. వాళ్ళు మొన్న కూడా మేము పోయి అడిగి వస్తే వాడిని ఎత్తులాడితే నేను నాకు యాక్సిడెంట్ అయ్యి కాలు కూడా ఇరిగింది మేడం.
అరెరే! రెండో అబ్బాయిని ఎతుక్కుంటూ. మరిప్పుడు జాబ్ చేస్తున్నాడా లేదా?
రెండో అబ్బాయి ఎత్తుకుంటా జాబ్ పని చేస్తున్నాడు మేడం. ఇవాళ బ్యాంకు వాళ్ళు కూడా వచ్చారు, బ్యాంకులో అప్పులు కూడా చేసుకొచ్చాడు. నా దగ్గర నుంచి ఒకటిన్నర లక్ష డబ్బులు వేసాను, మళ్ళీ ఒకసారి యాభై వేలు వేసాను. ఒకసారి మళ్ళీ ప్రెగ్నెంట్ నా కడుపు పోయింది రాముడు పిలకాలంటే మా అమ్మ మా భార్య సరుడు పెట్టి మళ్ళీ ముప్పై వేలు వేసాను. ఏదో పెళ్లి కాని భార్య పిల్ల కావాలనుకున్నా నేను.
ఓకే, ఆ అమ్మాయి
ఆ అమ్మాయి పెళ్లి కాని పిల్ల కావాలా, సరే కులాలన్నీ కలుస్తున్నాయి కదా, సరే వాడు ఇష్టపుడుతా అంటున్నాడు కదా వాడు చేసుకుంటాడులే, సరే పెద్దోడు చేసేద్దాం అనుకున్నాం మేడం.
సార్ ఇప్పుడు మీరు చెప్తున్నది ఏంటంటే మీ పెద్ద అబ్బాయికి ఒక సంబంధం వచ్చింది, ఆ సంబంధం ఎంగేజ్మెంట్ అయ్యే టైంలో మీ రెండో అబ్బాయి వచ్చాడు. ఆ పెద్ద అబ్బాయి వాళ్ళ సంబంధం వచ్చిన వాళ్ళకి ఇంకా ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు చాలా బాగున్నారు, అందులో ఏదో ఒక అమ్మాయిని నేను చేసుకునేవాడిని అని అతనికి ఫేస్బుక్ ద్వారా పరిచయమైన అమ్మాయికి మీ అబ్బాయి ఫోన్ చేసి చెప్పడం వల్ల ఆ అమ్మాయి ఏదో వశీకరణ చేసేసి అమ్మో ఈ సంబంధం ఓకే అయితే ఈయన ఆ ఇంట్లోనే మళ్ళీ ఇంకో అల్లుడి కింద వెళ్ళిపోతాడేమో, నన్ను వదిలేస్తాడేమో అనుకుని ఆవిడ ట్రాప్ చేసింది. మీరు ఈయనకి కౌన్సిలింగ్లు కానీ ట్రీట్మెంట్లు కానీ ఏమి ఇబ్బిద్దామన్నా ఏమి ఆయన ప్రాపర్ గా తీసుకోవట్లా. సరే ఆ అమ్మాయికే ఇచ్చి పెళ్లి చేద్దామని కూడా అనుకున్నారా?
మేడం?
ఆ అమ్మాయికే ఇచ్చి పెళ్లి చేద్దామని కూడా అనుకున్నారా మీరు?
ఆ అమ్మాయికి ఇచ్చి చేద్దాం అంటే పెళ్లి కాని పిల్ల కావాలి.
అదే మీ ఉద్దేశం ఏంటంటే ఓకే ఈయన కోసం ఇంత తాపత్రయపడుతుందంటే అమ్మాయి ఏమన్నా ఫ్రెష్ అమ్మాయి ఏమో, పెళ్లి కాని అమ్మాయి ఏమో, కులాలు ఏదో మా కులమే అని చెప్తుంది ఉన్నంతలో, సరే అబ్బాయి ఇష్టపడుతున్నాడు కదా పెళ్లి చేద్దాంలే అని మీరు అనుకున్నారు.
కులాలు కూడా ఏదైతే ఏం లేదు, సరే వాడు ఇష్టపుట్టిందంటే వాడు కర్మ, అది మనం ఏం
చేయలేములే, సరే లవ్ మ్యారేజ్ చేసేద్దాంలే రెండో కొడుక్కి అని మీరు అనుకున్నారు. మరి ఎక్కడ ఎక్కడ ఫెయిల్ అయింది, మీకు ఎందుకు డౌట్ వచ్చింది?
ఇప్పుడు మేము వాడు చేసిన దాని వల్ల మేము వెళ్ళిపోయినాం మేము ఆడ ఆడగాడికే విజయనగరంకి. అక్కడ వెళ్ళిపోయాక అక్కడ తెలిసింది వాళ్ళ వాళ్ళు వాళ్ళ చిన్నమ్మ వాళ్ళు, వాళ్ళ చిన్న ఆయన, వాళ్ళ ఆయన, వాళ్ళ అన్న వాళ్ళు వచ్చారు. మా ఊరు పెద్ద మనుషుల ముందర కూడా మా ఊరు కూడా వచ్చింది అమ్మాయి. మా ఊరు కూడా వచ్చిన తర్వాత పెద్ద మనుషుల ముందర కాగితాల ముందర రాసుకొని మీ అమ్మాయికి మా అబ్బాయికి ఏ సలాంటి సంబంధం లేకుండా అని తీసుకుని పోయారు వాళ్ళు.
ఆహా ఓకే, వాళ్ళు సెటిల్మెంట్ కూడా చేసుకున్నారు, ఫ్రీగా చేసుకున్నారా ఏమైనా డబ్బులు డిమాండ్ చేశారా?
ఏం తీసుకోవాలి పాప, మాకు రూపాయి పడలేదు, వాళ్ళు చాలా మంచి వాళ్ళు.
ఏది ఆ మందు పెట్టిన అమ్మాయి వాళ్ళు చాలా మంచోళ్ళ?
ఆ అమ్మాయి కాదు, వాళ్ళ చిన్న వాళ్ళు వాళ్ళ చిన్నమ్మ వాళ్ళు ఏంటంటే మాకైతే రూపాయి వద్దు, మా మేము పేదవాళ్ళమి, మా ఛార్జీలు డబ్బులు వేస్తే మేము వస్తాం, మా అమ్మాయిని మేము తోలుకొని వెళ్ళిపోతాం అన్నారు వాళ్ళు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.